హాయ్ అండి, శ్రావణ శుక్రవారం ఐదో వారం కదా. ఇంకా ఈ వారం కూడా పూజ అయితే చేసుకున్నానండి. ఇంక sranamasam ఈ వారంతో అయిపోయినట్టే. ఇంకా అమావాస్య వచ్చేస్తుంది కదా. ఇంకా ఐదో శుక్రవారం పూజ అయితే బాగా చేసుకున్నానండి. కొంచెం లేట్ అయ్యింది. ఇంకా వాకిల్లో ముగ్గు అది ఉదయమే వేసుకున్నా, ఎప్పుడు ముందు రోజు వేసేస్తాను. మరి నిన్న ఏ పని చేయబుద్ధి వేయలేదండి. ఇంకా తెల్లారు లేసి వాకిలు అది కడిగి ముగ్గేసుకొని ఇంకా ఇల్లు తడిగుడ్లు అవి పెట్టుకుని ఉదయమే అన్ని పనులు చేసుకునేసరికి ఇంకా చాలా టైం అయిపోయిందండి.
హాయ్ అండి, ఐదో శుక్రవారం పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా స్నానం వచ్చేసి ఫ్రెష్ అయ్యేసరికి 8 అయిపోయింది.
ఇంకా అన్నీ తయారు చేస్తున్నానండి. ఇవాళ లేట్ అయిపోయింది కొంచెం.
ఇంక ఇప్పుడు దీపం అది పెడుతున్నాను, పూజ చేసుకుంటున్నాను, శుక్రవారం పూజ.
టైం అయితే 10, 10:30 అంత అయింది.
ఇంకా varalakshmiviratham అయిపోయింది. ఇంకా 5 వారాలు, 5 వారాలు పూజ చేసుకున్నానండి. మూడో వారం శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. ఇంక వీడియో అప్లోడ్ చేయలేదు శ్రావణ శుక్రవారంది, వీడియో పెడతానండి. ఇంక ఇవి చెట్టు పువ్వులు అవి తెచ్చాను ఏరి. ఇంకా 100 వారాల పువ్వులు అవి ఉంటే ఇంకా వాటిల్లో ఈ తెల్ల పువ్వుల్లో ఇలా గుచ్చితే బాగున్నాయి కదా. ఇంకా ఇలాగ అమ్మవారికి పెట్టానండి, చాలా బాగున్నాయి కదండి. ఇంకా చెట్టువే పువ్వులు, ఇంకా కొన్ని తులసి దళాలు, సన్నజాజులు, ఇంకా మారేడు దళాలు, ఇలాగ పువ్వులన్నీ తెచ్చి ఇంట్లోవే. ఇంకా చామంతి పూలు ఏటి తేలేదు బయట నుంచి. ఇంక ఇంట్లో పువ్వులే ఏరేసి తెచ్చి ఇలాగ అమ్మవారికి అలంకరించానండి. చాలా బాగుంది కదా. ఇంకా ఇంట్లో పువ్వులు ఇలాగ పెంచుకోవడం వల్ల ఇంట్లో పువ్వులతో పూజ చేయడం చాలా మంచిది అంటున్నారు కదా. ఇంకా చాలా పుణ్యం అని అంటున్నారు. ఇంక ఈ వారం అయితే పువ్వులు బయట నుంచి ఏవి తేలేదండి. మా వారికి చెప్తే తెస్తారు కానీ చెప్పలేదు. ఇంక ఇంట్లో పువ్వులే ఇలాగ అలంకరించాను అమ్మవారికి. ఎంత బాగుంది కదా అందులో పెడితే వైట్ పువ్వుల్లో అలాగా. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. ఇంక ఈ వ్లాగ్ అంతా ఇదేనండి. చెట్టుది ఒక మల్లె పువ్వు పూసింది. ఇంకా తమలపాకులు అయితే తెచ్చాను కొంచెం. ఇంకా ఇలా చెట్టు పువ్వులతోనే పూజ చేశాను ఇవాళ. ఇంక ఈ వ్లాగ్ అంతా శ్రావణ శుక్రవారం 5వ వారం వ్లాగ్ అండి ఇది. హాయ్ అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs అండి. అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ వ్లాగ్ అయితే 5వ శుక్రవారం శ్రావణ శుక్రవారం అండి. కామెంట్లో చెప్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కామెంట్ చేయండి. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోకపోతే కొత్తవారైతే. ఇంకా అందరూ ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ thank you. ఇంకా దానిమ్మ పువ్వులు పడిపోతున్నాయండి, చెట్టు దానిమ్మకాయలు అన్నీ రాలిపోతున్నాయి ఎందుకో మరి. ఇంక ఇలాగే పువ్వు తెచ్చి పెట్టాను దానిమ్మ పువ్వు. ఇంకా కలశంలోని ఇలాగే ఇంక బయటను పెడతాను ఈ చెంబు. ఇంట్లో ఒక కలశం పెట్టుకుంటాను ఈశాన్యం మూల. ఇంకా అలాగే బయటన ఇక్కడ ద్వారం దగ్గర కూడా పెడతానండి రాగి చెంబుతో నీళ్ళు. ఇంక ఇది ఎప్పటి నుంచో పెడతాను. ఇంకా అలాగా ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 11:30 12 అయిపోయిందండి. అయినా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఐదో వారం ఇంకా పొంగల్ అయితే నైవేద్యం పెడుతున్నానండి. ఇంక ఇదే తయారు చేస్తున్నాను. ఇంకా పొంగల్ని నైవేద్యం ప్రసాదం వండుతున్నాను. ఇంకా అమ్మవారికి మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా అలాగే పెసరపప్పు కొంచెం కప్పుతో కప్పు రైస్ తీసుకున్నాను.
ఈ కప్పుతో కప్పు రైస్ తీసుకున్నానండి. ఇదే కప్పుతో కప్పు రైసు, అలాగే హాఫ్ కప్పు జీలకర్ర, మిరియాలు,
ఇంకా హాఫ్ కప్పు పెసరపప్పు వేసి చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది ప్రసాదం కూడా. ఇంకా అమ్మవారికి ఈ వారం అయితే పొంగలి
అలాగే చెట్టుది
నైవేద్యం పెడుతున్నాను. చెట్టుదే కరివేపాకు తెచ్చాను.
ఇంకా నెయ్యి.
ఇంకా నెయ్యి వేసి అమ్మవారికి ప్రసాదం అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి పొంగలి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా అమ్మ పేరుతో వండుతాం కదా ప్రసాదం, ఇంకా దేవుడి పేరుతో వండితే ఇంకా రుచిగా ఉంటుంది కదా, చాలా బాగా వస్తుంది. ఇంకా ఇలా నెయ్యి వేసి ఇంకా పొంగల్ అయితే ప్రసాదం పెట్టాను ఇంకా అమ్మవారికి. ఇంకా ఐదో వారం పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే. ఇంకా దేవుడి పేరుతో మనం ప్రసాదం చేస్తాం కదా, ప్రసాదం లాగా వండుతాం, ఇంకా రుచి చాలా వేరుగా ఉంటుంది కదండి. ఇంకా కరివేపాకు కూడా గుప్పుడేసాను, ఇంకా చెట్టుదే కదా, ఇంకా చాలా బాగా వచ్చింది ప్రసాదం అయితే. ఇంకా సో వీడియో ఎడిట్ చేసేసరికి అన్నీ పెట్టేసరికి చాలా టైం అవుతుందండి, కళ్ళు కూడా లాగేస్తున్నాయి. ఇంకా మా వారైతే అప్పుడప్పుడు తిడుతున్నారు, ఇంకా అలా youtube అనుకొని ఉంటున్నావు, కళ్ళు అవి పాడైపోతున్నాయి, ఇంకా వాళ్ళు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు చేసింది లేదని ఇలాగ అంటున్నారండి.
పొంగలి ప్రసాదం అయితే చేస్తున్నానండి అమ్మకి. ఐదో శుక్రవారం కదా, ఇంకా పొంగల్ అయితే ప్రసాదంగా చేస్తున్నాను.
ఇంకా మనకిష్టంతో చేస్తున్నాము, ఇంకా మన బాధ చూడలేక ఇంకా వాళ్ళు ఏదో ఒకటి అంటారు కదా మన వాళ్ళు.
ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోద్ది కదా,
ఇంకా youtube అనేది నాకు ఇష్టంతో చేస్తున్నానండి. ఇంకా ఆరోగ్యం అంటే ఎప్పుడూ ఒకలాగా ఉండదు కదా, ఇంకా అప్పుడప్పుడు బాగాలేనప్పుడు అందుకే వీడియోస్ పెట్టలేకపోతున్నాను.
కొంచెం వేస్తాను,
డైలీ వీడియో అయితే పెట్టట్లేదండి, షార్ట్స్ పెడుతున్నాను. ఇంకా సపోర్ట్ చేయండి అందరూను, పేరు పేరున అడుగుతున్నాను. ఇంకా హెల్త్ కూడా ఈ మధ్యన చాలా బాగోలేదు, అందుకనే వీడియోలు కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను. ఇంకా ఆరోగ్యం ముందు చూసుకోవాలి కదా. ఇంకా అదే మా వారు అంటున్నారు, ముందు హెల్త్ కదా చూసుకో, తర్వాత వీడియోలు పెడదు కానీ అనేసి అంటున్నారండి. ఇంకా అందుకనే నాకు కొంచెం బాగున్నప్పుడు వీడియోలు పెడదాం అనేసి అనుకుంటున్నాను. అయినా మనసు ఒప్పట్లేదు, వీడియో పెట్టకపోతే ఏంటో లా ఉంటుంది. ఇంకా అలాగా షార్ట్స్ పెడుతున్నాను, అందుకనే సపోర్ట్ చేయండి. ఇగోటండి పొంగలి చాలా బాగా వచ్చింది కదా. ఇంకా అమ్మవారికి ప్రసాదంలా పెట్టేశానండి. పెట్టేసి మధ్యాహ్నం ఇదే తీసుకున్నాను ఇంకా లంచ్కి. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఐదో శుక్రవారం, శ్రావణ శుక్రవారాలు, sranamasam అయిపోయిందండి చూస్తుండగా. ఇంకా ఎంతో ఇష్టమైన మాసం sranamasam. 5 వారాలు పూజ అయితే బాగా చేసుకున్నాను. ఇది 5వ వారం కదా. ఇంకా మీకు ఎలాగ వీడియో అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. అలాగే ఒక కామెంట్ పెట్టండి. అది కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇగో ఇంకా కొంచెం బెల్లం పొడి వేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నానండి. ఇంకా కొంచెం తీపి ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా అమ్మవారికి కొంచెం బెల్లం పొడి ఇలాగా వేసి నైవేద్యం పెట్టి కొంచెం పళ్ళు అయ్యి అరటిపళ్ళు అవి పెట్టి నైవేద్యం, దానిమ్మ పండు పూజ అయితే చేసుకున్నాను. ఉదయమే అన్ని పనులు చేయడం కొంచెం లేట్ అయ్యింది, అయినా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలాగనిపించిందో కామెంట్స్లో ఒక షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకా నేను varalakshmiviratham 3వ వారం చేసుకున్నానండి వ్రతం అయితే. ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, చేస్తానండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదు, మనసు ఒప్పట్లేదు, ఇగో వీడియో తీసాను. అందుకని sranamasam 5వ వారం కదా, లాస్ట్ వారం. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. మన youtube ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you అండి. పేరు పేరున సపోర్ట్ చేస్తున్న వారు అందరూ పేరు పేరున thank you. మన youtube ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలండి, అందులో ఇంకా మేము ఉండాలి అని కోరుకుంటున్నాను. పూజ అయితే చేసుకొని చాలా ప్రశాంతంగా అమ్మవారికి నాకు వచ్చిన మంత్రాలతో కొంచెం ఇంకా అమ్మవారిని స్మరించుకొని పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. అందరికీ శ్రావణ శుక్రవారం 5వ వారం శుభాకాంక్షలు అండి పేరు పేరున. ఇంకా sranamasam అయితే అయిపోతుందండి, అయిపోయింది కదా ఆల్మోస్ట్.
ఐదో వారం కదా, పూజ అయితే
ఇంక రాబోయేది అయితే భాద్రపద మాసం, వినాయక చవితి.
శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
ఇంకా అందరూ ఇంకా హడావుడిలో ఉంటారు, వినాయక చవితి హడావుడి.
పూజ అయితే చేసుకున్నాను. కొంచెం లేట్ అయ్యింది కానీ పొంగల్ అది నైవేద్యం పెట్టి
వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా. మొదటి పూజ ఇంకా గణపతితో స్టార్ట్ అవుతుంది మనకి. ఇంకా అందరం చాలా ఇష్టంగా జరుపుకునేది వినాయక చవితి కదండి.
పూజ అయితే బాగా చేసుకున్నాను.
పిల్లలకి చాలా ఇష్టం, అలాగే పెద్దలకు కూడా.
అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
ఇంకా పందిరిలు అవి వేసుకొని ఇంక ఈ హడావుడిలో ఉంటాం. నెక్స్ట్ ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి.
మీరు ఎలా చేసుకున్నారు కామెంట్స్లో తెలపండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే.
ఇవాళ అయితే ఇలా చేశాను.
పేరు పేరున thank you అండి సపోర్ట్ చేస్తున్న వారందరికీ. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తానండి. ఓం శ్రీమాత్రే నమః.